Madhapur సున్నం చెరువు వద్ద మరోసారి హైడ్రా అధికారులు సర్వే చేశారు. ఈసారి కూల్చివేతలు పక్కన పెట్టి చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించే పనిలో పడ్డారు. ఇటీవల హైడ్రా అధికారులు సున్నం చెరువు చుట్టుపక్కల ఉండే సుమారు 70 చిరు వ్యాపారాల సముదాయాలను నేలమట్టం చేశారు. స్థానికంగా ఉద్రిక్తత చోటు చేసుకున్న అధికారులు ఆయా షాపులను కూల్చివేశారు. చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లు గుర్తించకుండా ఎలా తమ వ్యాపారాలు కూల్చివేస్తారని స్థానికులు, పలువురు వ్యాపారస్తులు అప్పట్లో ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై స్థానిక ఎమ్మెల్యే సైతం హైడ్రా తీరును తప్పుబట్టారు. కొందరు వ్యాపారస్తులు ఈ విషయంపై హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ తేల్చకుండా అక్రమం అంటూ ఎలా నేలమట్టం చేస్తారని హైకోర్టు హైడ్రాపై మండిపడింది. కోర్టు మొట్టికాయలు వేసేసరికి అధికారులు ఉదయాన్నే సున్నం చెరువు వద్దకు చేరుకున్నారు. తమ వద్ద ఉన్న ఆధారాలు, శాటిలైట్ మ్యాపింగ్ రికార్డుల ఆధారంగా సున్నం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించి వాటికి మార్కింగ్ చేయడం జరిగింది. ఇదిలా ఉంటే కోర్టు సీరియస్ అయితే తప్ప హైడ్రాలో చలనం రాలేదని పలువురు స్థానికులు అభిప్రాయపడ్డారు. ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే వారు వారిచ్చే నివేదికల ఆధారంగా నిజం అబద్ధం తేడా తెలుసుకోకుండా హైడ్రా కూల్చివేతలు చేస్తుందని, ఇటీవల సున్నం చెరువులో చేపట్టిన కూల్చివేతల మూలంగా చాలామంది రోడ్డున పడ్డారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ముందుగానే సర్వే చేసి చర్యలు తీసుకుంటే బాగుండేదని అభిప్రాయపడ్డారు.